ములుగు జిల్లా వాజేడు మండలంలో మండల కాంగ్రెస్ పార్టీ నూతన అధ్యక్షులు అధ్యక్షతన అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, మాజీ ఎమ్మెల్యే అటవీ డెవలప్మెంట్ చైర్మన్ పోదాం వీరయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ మండలంలో ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేసి మానుకోట పార్లమెంట్ సీటు రాహుల్ గాంధీకి భారీ మెజార్టీతో గెలిపించి కానుకగా ఇవ్వాలని అన్నారు. మండల కాంగ్రెస్ పార్టీ నూతన అధ్యక్షుడు మాట్లాడుతూ మండలంలో ప్రతి గ్రామం గడపన పరిచయం ఉన్న నేను కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలకు నిరంతరం కృషి చేస్తానని తెలిపారు.
ఖచ్చితంగా కోఆర్డినేషన్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ గ్రూప్ ఉన్నా నా గ్రూప్ ఉన్నా అందరు ఇప్పుడు కాంగ్రెస్. సరే, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న నా కొంతమంది అభిమానం ఉంటే టీఆర్ఎస్ పార్టీలో ఉండొచ్చు, కానీ నా మీద అభిమానులు ఉండరు ఎవరైనా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో కలవాల్సిందే. అదేవిధంగా చాలా వరకు రాలేదంటారు, చాలా వరకు రాని వాళ్ళు కూడా మనం ఏంటంటే కాంగ్రెస్ హార్డ్ కోర్గా ఉన్న వాళ్ళే చాలా వరకు. అదేవిధంగా నాతో ప్రేమ అభిమానులు ఉన్న వాళ్ళే. ఈరోజు ప్రెస్ మీట్ అని మీడియా వాళ్ళకి అందకపోవచ్చు. మనం ఏంటంటే ఇన్ టైంలో వాళ్ళకి ఏదైతే వాళ్ళకి టైం ఇవ్వలేదు, మనం నైట్ పూట అనుకున్నాం, అదే కోఆర్డినేటర్స్ వచ్చారు, టైం కూడా అయిపోతుందని ఉద్దేశంతో వచ్చాం. మళ్ళీ సమావేశం ఖచ్చితంగా అందరిని కలుపుకొని ఈ మండలంలో కోఆర్డినేషన్ చేసి అందరినీ కలుపుతాం, అందరూ కూడా కలిసి పనిచేసే విధంగా మేము కృషి చేస్తాం.
అంటే నాడు వైఎస్ఆర్సీపీలో మీతో ముఖ్య అనుచరులుగా పనిచేసిన వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళే. మళ్ళీ మీ చేరికతో మీకు దగ్గర ఈ పార్టీలో వర్గాలకు తావు లేపిన దానిలో మీ పాత్ర ఉందనేది ఆరోపణలు వస్తున్నాయి సార్.
అలాగే ఉంటుంది, అందరం కలిసి పనిచేయాలి. ఇప్పుడు ఆయన వైఎస్ఆర్సీపీలో ఉన్న అన్నున్న అందరం కలిసి పనిచేయటమే, కలిసి పనిచేయటమే.
తమ్ముడా, తమ్ముడు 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 ఇప్పుడు కొన్ని ఉంటాయి, అందరూ ఒకేలాగా ఉండరు, అందరూ కలుపుకొని పోయేటానికి కృషి చేస్తారు. దాంట్లో భాగంగా తమ్ముడు కూడా అందరినీ కలుపుకొని పోయేటందుకు వారు కూడా ప్రత్యేకంగా వారితో ఉన్న వాళ్ళందరినీ కూడా ఈ 10 రోజులలో కలుపుకొని ముందుకు పోతారు.
ఇప్పుడు అధ్యక్షుడిని మారుస్తారని చెప్పేసి ఒక ఊహాగానాలు వస్తాయి, ఏమన్నా జరుగుతుందా సార్?
ఊహాగానాలు వస్తున్నాయి.
ఈ ఇప్పుడు ఏమన్నా వాజేడు మండల
ఏది ఏ అధ్యక్షుడే
అంటే గతంలో వీరయ్య గారితో ఉండి మీ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు కూడా మీకు ఈ వర్గంతో దూరం అయిందనే ఇది ఉంది.
అధ్యక్షుడిని మారుస్తారని
అయితే తప్పకుండా ఆయనే ఉంటాడు. మార్పులు చేర్పులు ఏముండయి. ఎందుకు ఉండయి అంటే
అంటే బయట ప్రచారం జరుగుతుంది వాళ్ళు నిర్వీర్యం చేయడానికి, నిరుత్సాహపరచడానికి అన్నది.
నిరుత్సాహపరచుడు అనేది ఏం లేదు.
అది
వర్గాలంటూ ఉంటాయి. ఎందుకంటే ఈనాడు కాదు, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే 1818లో పుట్టిందో, కాంగ్రెస్ పుట్టిన నాటి నుండి కూడా కాంగ్రెస్లో అతివాదులు మితవాదులు ఉంటారు, ఉండకుండా ఉండరు అంటారు. కొంతమంది నేనంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఇంకోళ్ళంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. జనార్దన్ అనేటప్పుడు అందరికీ ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. దానికి పెద్ద మనం తారతమ్యాలు చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్తున్నా. అతనే కంటిన్యూగా ఉంటాడు ఇక్కడ ఈ మండలంలో. రేపు ఎలక్షన్లలో అత్యధిక మెజార్టీ సంపాదిస్తాడు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తానని చెప్తున్నాను నేను.
అంటే ఎలక్షన్ల వరకే ఉంచుతారా, అనంతరం ఉంచారా?
ఈ ఎలక్షన్లలో అంటున్నా, ఈ ఎలక్షన్లో.
అంటే ఇంకోటి సార్, ఇప్పుడు మీరిద్దరు కలిశారు కానీ నిజమైన కార్యకర్తలు కలవలేకపోతారు. మేము కాంగ్రెస్ పార్టీకి పనిచేసినాం. ఇప్పుడు వెంకట్రావు గారు అక్కడ ఎమ్మెల్యే గారు, మా వీరయ్య గారు, నీ అభిమానులు కూడా ఇప్పుడు వాళ్ళ అభిమానులు, వాళ్ళు కలవలేకపోతారు. మీరు మనసులు కలిసిన కానీ మనసులు కలవలేదనే
ఇప్పుడు ఆయన ఒక బీసీ కాబట్టి బీసీ ఓట్ల కోసం
ఇప్పుడు అభిమానులు
అభిప్రాయాలు ఉన్నాయి.
ఎలక్షన్ల వరకు ఉంచే అవకాశం ఉందా సార్?
ఉన్నారు కదా, నా అభిమానులు చెప్తే వినాలి కదా, నేను వినిపిస్తా ఖచ్చితంగా 100% కలపాలి.
అది
కలుపుతాం తప్పకుండా.
ఈ అపోహలకు తాళం వేయటానికే కదా ఇద్దరు ఒక వేదిక మీదకి వచ్చారు. ఇంతకు ముందు ఎప్పుడు లేదు కదా.
అది ఇద్దరు వచ్చారు కానీ మనసులే కలిసారు, మనసులు కలవలేదని ఆ అపోహ ఉంది.
ఆటోమేటిక్ వస్తారమ్మా, వస్తారు, రాకుండా ఆడికి పోతారు, రాకుండా పోవటానికి వేరే దారి కూడా లేదు కదా.
అది.
ఎండ బాగుంది, మీకు కూడా ఎండ బాగా తగులుతుంది. మీరు ఎండకు వచ్చి
శాసనసభ్యులే మన దాంట్లో ఉండే.
మన శాసనసభ్యులు చాలా విషయాలు చెప్పడం జరిగింది.